అట్లానే ఇంకోటి కూడా ట్వంటీ సెకండ్ వార్డులో కూడా మా దగ్గర కూడా చూపించింది. ఏం లేదు, కింద జస్ట్ చెట్లను eight to nine ten feet వరకు ప్రూనింగ్ చేపించి కింద చెత్త అంతా తీపిచ్చేస్తే ఎవరికన్నా ఆ కాలనీ వాసులకే బాధ్యత ఇచ్చేసి అరే కీసి వీళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు మెయింటైన్ చేసుకుంటారు. ఒక మూడో నాలుగు లైట్లు చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడానికి కానీ లేకపోతే ట్రాక్ కానీ ఏమని అడుగుతున్నారు. వెరీ మినిమల్ ఖర్చుతో దాన్ని యూటిలిటీలో తీసుకురావచ్చు, మంచిగా సుందరంగా అందంగా తయారు చేసుకోవచ్చు. ఉన్నది ఉన్న ఫెసిలిటీ చుట్టూ గోడలుండి చెట్లు ఉండి దాని యూటిలిటీ లేక పాములు తేలు తిరుగుతున్నాయి. వాటిని కొన్ని చూపించిన వారికి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ
కుటుంబ సంఘం కదా.
కుమ్మరి కుమ్మరి వీళ్ళు బ్రహ్మాండమైన స్కిల్ ఉన్నది. వాళ్ళు అక్కడ చేసుకొని ఇంటి ముందు పెడుతుంటే వాళ్ళందరూ కూడా కోప్పడుతున్నారు, ఇక్కడ ఎట్లా పెడతారని. కుమ్మరి కుంట అని వాళ్ళదే, అందుకెళ్ళి మట్టి తీసుకుంటా అంటే రోజు వచ్చి కొట్లాట. వాళ్లకు మొల్లమాంబ అని చెప్పేసి అద్భుతమైన రచయిత్రి, వారి యొక్క ఎక్కడన్నా విగ్రహం పెట్టాలని వాళ్ళ కోరిక. వాటి చిన్న చిన్నవి వాళ్ళు ఉన్నాయి కానీ ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేయగలిగిన చేసేటి. మిగతా చోట్ల సిద్దిపేటలో మిగతా చోట్ల చేసినాం కాబట్టి వాళ్ళకి ఎక్కడన్నా ల్యాండ్ కూడా కేటాయించి ఈ చిన్న చిన్న జీవోలు కూడా ఉన్నాయి సార్.
ఫ్లవర్స్ ద్వారా ఏపీలో చేసుకుంటున్నాము. యూనిట్స్ ఉన్నాయి. అంటే మా ఇప్పుడు పర్యావరణ సంరక్షణ గురించి అని
అవకాశం ఉంటే ఏమన్నా ఉన్నట్లయితే
ఇది రఘునాథ్పల్లిలో ప్రపోజ్ చేసాం సార్. రఘునాథ్పల్లిలో ప్రపోజ్ చేసాం.
పర్వాలేదు. రేణు కానీ ఈ అక్రాస్పల్లిలో ముప్పై ఇండ్లు ఉంటే కొంతమందికి ఇచ్చిండ్రు, ఇరవై ఒకటి ఇచ్చిండ్రు, ఇంకా తొమ్మిది ఇవ్వాలంట సార్. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇంతకుముందు వచ్చిన వాటికి మొన్న ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ లేకుండా మీరు చెప్పిందని చెప్పేసి వాళ్ళు మిగతా వాళ్ళకి ఇచ్చేసారు, మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అయితే ఈ అమ్మాయికి భూమి లేదు, ఐదేళ్ల నుంచి అక్కడే ఉంటున్నది, భర్త కూడా లేరు. కాబట్టి రేణుక, కాబట్టి ఆమె నాకు రిప్రజెంటేషన్ ఇస్తే మీకు మీకు కూడా ఇంతకుముందు ప్రజావాణి ఇచ్చింది. ఏమన్నా ఉన్నట్లయితే ఎల్ త్రీలో కానీ లిస్ట్ గిట్లు ఉన్నట్లయితే అట్లీస్ట్ ఆమె ఇస్తే కట్టుకోవడము. ఏమీ లేదు, ఆమె దగ్గర భూమి లేదు, భర్త కూడా వెళ్ళిపోయి దరిదాపుగా పదేళ్ళు అయింది, ఎక్కడున్నాడో తెలియదు. ప్రస్తుతం కిరాయి అక్కడ ఉండి మామూలుగా కరెంట్ లేకపోతే కూడా అట్లనే మామూలు దీపం పెట్టుకొని ఉంటుంది. ఇప్పుడు వేరే వాళ్ళకి అలాట్ చేసింది కాబట్టి మీరు ఖాళీ చేయమన్నారట. ఇక ఆమె ఎక్కడికి కావాలని చెప్పేసి కొద్దిగా ఏమన్నా వీలైతే
సో మేమేం అలాట్ ఏం చేయలేదు సార్, అది పాత గవర్నమెంట్లో ఉన్న వాళ్ళే ఉన్నారు, మేము ఒక్క పేపర్ కూడా ఇవ్వలేదు. సో ఈమె మీద ఫీడ్బ్యాక్ ఏంటంటే ఆమె అక్కడ ఉండట్లేదు అని చెప్పి ఫీడ్బ్యాక్ ఉంది ఒకటి.
ఈమె
రెండవది, ఆమెకు ఇల్లు ఇవ్వాలంటే ఆ గ్రామసభ తీర్మానం అప్పుడు గవర్నమెంట్లో చేసిన గ్రామసభ తీర్మానంలో లిస్టులో ఆమె పేరు లేదు. ఒక ఆల్రెడీ వాళ్ళది
నువ్వు ఇప్పుడు ఉండట్లేదామా మీరు? డ్రైన్స్ ఇవన్నీ కూడా వచ్చినాయి సార్. ఈ థర్డ్ వార్డులో ఇవాళ ఇక్కడ పోయి చూసినాం సార్, డ్రైనేజ్ చేస్తున్నారు సార్. ఫోర్ హండ్రెడ్ మీటర్స్కి శాంక్షన్ అయింది, వన్ సిక్స్టీ మీటర్స్ది ఇప్పుడు స్టార్ట్ అయింది, అందులో ఎయిటీ మీటర్స్ వరకు వేసింది. ఇది బాగా లేట్ చేయడం వల్ల ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇదేమో ఇప్పుడు సిక్స్టీ ఫీట్లో వేస్తున్నారు కాబట్టి సిక్స్టీ ఫీట్లు వేసినా కూడా అటుపక్క ఇటుపక్క మనం ఓపెన్ చేసి చేయలేకపోతున్నాం. నెక్స్ట్ ఏదైతే టర్న్ తీసుకుంటుందో ఆ టర్న్ తీసుకున్న దగ్గర ఉన్న రోడ్డు ట్వంటీ ఫైవ్ ఫీట్, ఆ ట్వంటీ ఫైవ్ ఫీట్లో ఫోర్టీన్ ఫీట్ మనకి ఇది పోతే ఇటు ఒక వన్ మీటర్ అటు ఒక వన్ మీటర్ అంటే ఆల్మోస్ట్ ఆ ఇండ్లకు దగ్గరికి వస్తూనే మా ఇండ్లు మొత్తం కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అన్నారు. మరి దాన్ని ఎట్లా చేస్తారో ఏందో ఒకసారి మీరు రీవిజిట్ చేసి దానికి మరి
అదే సార్, ఇంజనీరింగ్ డిజైన్ చేంజ్ చేయాలి. దాని డిశ్చార్జ్ ఎక్కువ వస్తుంది కాబట్టి సో దాని విత్ మట్టి వేయలేదు, ఇప్పుడు మట్టి రోడ్లు వేయలేదు కాదమ్మా.
విజిట్ చేస్తే
మట్టి బేసిక్ మట్టి మొన్న ప్రజా వాళ్ళు వస్తే మట్టి వేయించాము, గ్రావెల్ గ్రావెల్ వేసాం కదా. సో నెక్స్ట్ శాంక్షన్.
అట్లనే ఈ ట్వంటీ థర్డ్ వార్డు పూసల కాలనీ, అట్లనే విలాస్ నగర్లో కూడా వాళ్ళకు కూడా రోడ్ అంటే మట్టి రోడ్లు బాగున్నాయి. అందులో అసలు ఇక్కడ ఏదంతా బురదనే ఇవాళ మొత్తం వచ్చి చూపించింది. ఏది థర్డ్ వార్డులో అయితే ఒక్కటి విలేజ్ వచ్చింది సార్. ఈ వాచాఖండ దగ్గర కల్వర్ట్ గురించి డి గారు కొంచెం కూర్చోండి, ఒక్కరు ఎవరైనా అవకాశం సిద్ధులు కొద్దిగా వారికి డి గారు కూర్చోండి, ఒక్కరు అంటే ఎదురుగా కూర్చుంటే.